అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. Video చివరి వరకు వినండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వింటేనే అర్థమవుతుందండి. ఇది చాలా ముఖ్యమైన Video. అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈ వీడియోలో మనము అతి శక్తివంతమైన 25 నామాల గురించి తెలుసుకుందాము. ఈ 25 నామాలు Sri Lalitha మహాత్రిపుర సుందరి పేర్లు. లలితోపాఖ్యానము నుంచి 25 నామాల శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము. వీటిని Durga Mata నవరాత్రుల్లో చదివితే చాలా మంచిది. ఈ నామాలు మహిమాన్వితమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ నామాలను ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో, సౌభాగ్యాలతో, సకల సంపదలతో తులతూగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నవరాత్రుల 9 రోజులే కాకుండా అమ్మవారిని పూజించి లలితా సహస్రనామాన్ని చదివినట్లయితే ఆ తల్లి మన వెంట ఉండి మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. కానీ అందరికీ లలితా సహస్రనామ పారాయణము చేయడానికి వీలు కాదు. వీలు లేనిచో అలాంటి వారి కోసము కొందరు ఋషులు లలితోపాఖ్యానము నుండి 25 సులభమైన నామములను మనకు అందించారు. వివాహమైన ప్రతి స్త్రీ వీటిని చదవవచ్చు. అతి శక్తివంతమైన లలితా సహస్రనామాలు హయగ్రీవస్వామి ఇచ్చిన ఈ నామాలు మనం చదివినట్లయితే మనలో ఉన్న భండాసురుడు నశిస్తాడు. హయగ్రీవస్వామి చెప్పినటువంటి ఈ నామాలు చదవడం వలన లలితా సహస్రనామం ఏదైతే ఉందో అది చదివితే ఎంతటి ఫలం వస్తుందో అంతటి ఫలము ఈ సులభమైన నామాలు చదవడం వలన కలుగుతుందని పెద్దలు చెబుతారు. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో ఈ నామాలు ఉన్నాయి. లలితా సహస్రనామము మనకు వీలు లేక చదవలేకపోతే మరియు మనకు ఏదైనా పని వలన కానీ ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినప్పుడు కానీ మనము లలితా సహస్రనామము చదవలేము. అలా చదవలేకపోవచ్చు. అప్పుడు సమయం లేక వీలు లేనప్పుడు అతి సులభమైన హయగ్రీవుల వారు ఇచ్చిన ఈ నామములు చదివినట్లయితే మనకున్న ఇబ్బందిని తెలుసుకొని ఆ అమ్మవారు మనని తప్పనిసరి అనుగ్రహిస్తారు. లలితా సహస్రనామం చదివిన ఫలితాన్ని మనకు అమ్మవారు ఇస్తారు. మనం బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా పనులు తప్పనిసరి కావాలి అనుకున్నప్పుడు, న్యాయమైన కోరికలు తీరాలి అన్నప్పుడు వీటిని చదువుకోవచ్చును.
చాలా మటుకు ఈ నామాలను ప్రొద్దున్నే చదివితే ఎక్కువ ఫలితము వస్తుంది. ప్రతిరోజు కూడా మనము మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని చదివినట్లయితే ఆ అమ్మవారు సర్వమంగళ కాబట్టి మన యొక్క సౌభాగ్యాన్ని ఎల్లవేళలా కాపాడుతుంది. ప్రతివారు చదవవచ్చు. ఆడ మగ పిల్లలు అని భేదం లేకుండా చదువుకోవచ్చు. ఇవి చాలా తేలికగా ఉంటాయి. ఈ నామాలు చదువుకుంటే అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. ఎటు వెళ్ళినా ఆ రోజు ఈ నామాలను చదివితే అంతా మంచి జరుగుతుంది. ఈ నామాలు చదివితే సహస్రం చదివినంత శక్తి వస్తుంది. ఇవి 25 నామాలు. వీటిని చదవడం వలన సౌభాగ్యము కలుగుతుంది. ఇప్పుడు 25 నామాలు చదువుదాము. సింహాసనేశి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథా చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభ సర్వపాటల కులనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగారనాయికా చేతి పంచవింశంతి నామభిః. ఇక్కడితో 25 నామాలు పూర్తి అయినవి. ఈ 25 నామాలు ఎవరు చెబుతారో, స్తువంతి ఏ మహాభాగాం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధిర్మహాద్యశః. దీని అర్థము, ఎవరైతే ప్రతిరోజు ఈ 25 నామాలను అమ్మవారి ఎదుట చదువుతారో వారికి వారి భర్త ఎలాంటి ఆపదలలో ఉన్నా కూడా అమ్మవారే స్వయంగా వచ్చి కాపాడుతుందట. కాబట్టి ఈ నవరాత్రులలోనే కాక ప్రతిరోజు చదువుకోవచ్చు. Video సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.